అదిగో అక్కడున్నాడు. కాదు కాదు, ఎక్కడున్నట్లున్నాడు. దాదాపు దొరికేసినట్టే. రేపో మాపో చూపించేయటమే. కానీ దొరకలేదు. అయినా పట్టుకుని తీరుతాం. ఏంటి తలాతోకలేని మాటలు అనుకుంటున్నారా? హండ్రెడ్ పర్సెంట్ అలాంటి మాటలే. కాకపోతే ఇవన్నీ చెప్తోంది మన ఖాకీ బాసులు సూరి హత్య కేసులో ప్రధాన నిందితుడు భాను కిరణ్ విషయంలో. భాను అరెస్ట్ అయ్యాడా? అరెస్ట్ అయితే ఎక్కడున్నాడు? అరెస్టు కాకుంటే ఎక్కడున్నాడు? ఇంతకీ భాను ఉన్నాడా లేడా? పోలీసులు వర్సెస్ భాను, ఈ గేమ్ చాలా పాతదైపోయింది. Police boss Dinesh Reddy, Hyderabad commissioner A K Khan సహా అందరూ భాను ఆచూకీ తెలిసింది అంటారు. కానీ ఆచూకీ చెప్పరు, అరెస్టు చూపించరు. చివరకు సూరి భార్య భానుమతి కూడా సిఐడి పోలీసులు అరెస్టు చేస్తారనే నమ్మకముందనే చెబుతుంది. కానీ అలాంటి లక్షణాలే కనిపించవు. పోనీ భాను సంగతి ఏంటి అంటే police బాస్ ఓ వెటకారపు నవ్వు నవ్వి త్వరలో బ్రేకింగ్ న్యూస్ అంటారు.
భానుకిరణ్ త్వరలోనే త్వరలోనే మాకు త్వరలోనే బ్రేక్ త్రూ వస్తా ఉంది.
అసలేం జరుగుతోంది? zee ఇరవై నాలుగు గంటలకు తెలిసిన సమాచారం ప్రకారం భాను ఇప్పటికే పోలీసుల అదుపులో ఉన్నాడు. భాను దగ్గరున్న బినామీ ఆస్తులను ఒక్కొక్కటిగా కక్కిస్తూ చేతులు మారుస్తున్నారని సమాచారం. భాను అరెస్టు చూపిస్తే ఉన్న టైమంతా కోర్టుల చుట్టూ తిరగటానికే సరిపోతుందని, అందుకే బినామీ ఆస్తుల రికవరీ పనిలో పడ్డట్టు సమాచారం. అంతేనా, భానుకు అధికార పక్షంలోని పెద్దలకు ఉన్న సంబంధాలు బయటపడతాయని మరో భయం. అటు ఆస్తుల వ్యవహారాలు లెక్క తేలిన తరువాత భాను ఎన్కౌంటర్కు పోలీసులు ఇప్పటికే ఒక పథక రచన చేసినట్టు కూడా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. భాను అరెస్టు విషయంలో పొంతంలేని పోలీసుల సమాధానాలు ఎన్నో అనుమానాలకు తావిస్తున్నాయి. మరోవైపు సూరి భార్య కూడా భాను అరెస్టు విషయంలో ఎందుకు సైలెంట్ గా ఉందో అది కూడా ఓ mistry. పరిస్థితి చూస్తుంటే మీడియాలో భాను ఉన్నాడా లేడా అని ఎస్ఎంఎస్ కాంటెస్ట్ పెట్టాల్సి వస్తుందేమో.
పెద్ద పెద్ద ఉగ్రవాద నెట్వర్క్లనే ఈజీగా ఛేదించగలిగిన మన ఏపీ పోలీసులకు భానును పట్టుకోవడం మాత్రం చాలా కష్టమైపోతుంది. అదేమని అడిగితే అక్కడున్నాడు ఇక్కడున్నాడు అంటూ మాటలు చెప్తున్నారు. ఇంతకీ భాను అరెస్ట్ అవుతాడా లేదా అన్న విషయం మీద మాత్రం స్పష్టంగా చెప్పట్లేదు. ఇంతకీ ఏం జరుగుతోంది? భాను అరెస్ట్ విషయమై mistry ఏంటి? ఎందుకు అరెస్ట్ చూపడానికి పోలీసులు వెనకంజ వేస్తున్నారన్న విషయం మీద మాత్రం ఇప్పటికీ ఆ టెన్షన్ వీడలేదు. ఈ mistry ఎప్పుడు వీడుతుందా అని ప్రజలు కూడా చాలా ఆసక్తి ఎదురు చూస్తున్నారు. కెమెరా అజయ్తో ఇన్నారెడ్డి, zee గంటలు, హైదరాబాద్.